ఈరోజు మా ఇంట్లో నేను నల్ల వంకాయలతో నేను వేపుడైతే చేశాను. చాలా బాగుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనం కర్రీ చేసుకోకుండా ఈ విధంగా ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా టేస్ట్ అదిరిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి చేయడం కూడా. ఫస్ట్ అయితే వంకాయలను అయితే కట్ చేసుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలండి. ఒక పావు కేజీ వరకు అయితే వంకాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసి ఒక ఐదు స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలు కూడా అప్పుడే వేసుకొని కొద్దిగా పసుపు వేసి కాస్త మగ్గనివ్వాలి. అటు మగ్గుతుంటే వేరొకసారి ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపించిన వస్తువులు అయితే వేయాలండి. ఐటమ్స్ అయితే పల్లీలు, వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, ఉప్పు, కారము, కొంచెం చింతపండు, కొద్దిగా నువ్వుల పొడి, కొద్దిగా ధనియాల పౌడర్ అయితే వేసుకొని ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అయితే ఏం వేయొద్దండి. తర్వాత ఇక్కడ మగ్గుతున్న వంకాయలో ఆ పౌడర్ వేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అడుగు పట్టకుండా మంట అనేది మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రై చేస్తున్నాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో కుక్, లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో చూడడానికి.